హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇవాళటి స్పెషల్ రెసిపీ ఏంటంటే జొన్నలతో జవార్ మసాలా పోట్లీ అన్నమాట. ఇంకా జొన్నలు, మినుములు, బియ్యము, ఒక హాఫ్ స్పూను మెంతులు బాగా కడిగి నానబెట్టేసుకోవాలి. ఒక 10-12 గంటలు నానబెట్టి రుబ్బేసుకోవాలి. మనము ఈ రెసిపీ చేసే ముందు ఒక గంట ముందు రుబ్బితే సరిపోతుంది. అంటే నైట్ నానబెట్టేసి పొద్దున రుబ్బేసుకుంటే సరిపోతుంది. ఇంకా దోశ ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని, దోశ బ్యాటర్ కంటే కొంచెం పల్చగా ఉండాలి బ్యాటరు. ఇంకా ప్యాన్ కేకుల్లాగా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్ మీదనే కొంచెం హీట్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకొని ముందే పెట్టుకోవాలి. ఆలు మసాలా మనం దోశల పైకి వేస్తాం కదండి, అదే సింపుల్, చాలా సింపుల్ రెసిపీ. కాకపోతే నేను ఇందులో ఇప్పుడు బఠానా సీజన్ కాబట్టి బఠానీలు దొరికినాయి, ఇంకా అట్లా వేసి చేసినాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. ఇంకా ఈ విధంగా వేసుకొని ఇట్లా పోట్లీలాగా ఫోల్డ్ చేసేసి చక్కగా నెయ్యితో కాల్చేసుకొని పల్లి చట్నీతోటైనా సరే, టమాటా కెచప్ తోటైనా సరే పిల్లలకి ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది. మంచిగా జొన్న రొట్టె అట్లాంటివి తినమంటే పిల్లలు తినరు కదా, ఇట్లా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు అన్నమాట. చాలా మంచి రెసిపీ అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.